హలో అండి, నమస్కారం. Siri entertainment ఛానల్కి స్వాగతం. చాలా గ్యాప్ తీసుకున్నాను కదండి, 4-5 రోజులు పండగ, పైగా నాకు ఒంట్లో కొంచెం బాగాలేదు, త్రోట్ ఇన్ఫెక్షన్ వచ్చింది. ఇప్పుడు కొంచెం పర్వాలేదు. చాలా లేట్ అయినందుకు ఏమీ అనుకోకండి, హెల్త్ సహకరించలేదు. ఇకపై ఆలస్యం చేయకుండా రోజుకి ఒక ఎపిసోడ్ చొప్పున మీ ముందుకి వచ్చేస్తాను. నేను మీ రోజా. ఇప్పుడు నేను చెప్పబోయే స్టోరీ నీపై చాలా ప్రేమ ఉంది, ఎపిసోడ్ 20. స్టోరీలోకి వెళ్ళే ముందు చిన్న రిక్వెస్ట్, ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. అర్జున్ తన రూమ్లోకి వెళ్ళగానే రూప కూడా రెడీ అవ్వడానికి రూమ్లోకి వెళ్ళి తనని తాను నిలువుటద్దంలో చూసుకుంటూ, ఏంటి నువ్వు ఇలాగే వస్తావా అని అర్జున్ అన్న మాటలు గుర్తు తెచ్చుకుంటూ, అర్జున్ సార్ ఎందుకలా అన్నారు? నేను ఈ డ్రెస్లో బాగాలేదనుకుంటా, వేరొక డ్రెస్ వేసుకుంటాను. ఈ కలర్ బాగుంటుందా? ఆహా వద్దు, అంత బాలేదు. ఈ స్కై బ్లూ కలర్ డ్రెస్ బాగుంటుందా? వద్దు, లైట్గా ఉంది. బ్లాక్ డ్రెస్ వేసుకుంటే నైట్ బ్లాక్ డ్రెస్ బాగుంటుందా? పోనీ లంగావోణి వేసుకుంటే? వద్దు వద్దు. ఇలా ఆలోచిస్తూ 15 మినిట్స్ గడిచిపోయాయి. అర్జున్ చక్కగా రెడీ అయి వచ్చేశాడు. Roopa, are you ready? Arjun voice. Roopa door తడుతూ పిలుస్తున్నాడు. వస్తున్నాను సార్, ఒక 10 మినిట్స్. అబ్బా, అర్జున్ సార్ అప్పుడే వచ్చేశారు, నేను ఇంకా రెడీ అవ్వలేదు, త్వరగా రెడీ అవ్వాలి. చాలా కంగారు పడుతూ ఫేస్ వాష్ చేసుకుని లైట్ పింక్ కలర్ చుడీదార్ వేసుకుని చక్కగా చిన్న స్టిక్కర్ పెట్టుకుని జడ వేసుకుని రెడీ అయ్యేసరికి ఇంకొక 15 మినిట్స్ గడిచిపోయాయి. రూపా, మరొకసారి పిలిచాడు అర్జున్. వస్తున్నాను సార్, వచ్చేస్తున్నాను. అర్జున్ ముందుకు వచ్చి నిలబడింది రూప. ఇంత లేటేంటి రూపా? అంటే రెడీ అయ్యేసరికి టైం పట్టింది సార్, సారీ తడబడుతూ అంది. సారీ సారీ ఎందుకు? సరే పద వెళ్దాం. ఎక్కడికి సార్ మనం వెళ్ళేది? చిన్నగా అడిగింది రూప. వెళ్తున్నాం కదా, నీకే తెలుస్తుంది. అర్జున్ బైక్ స్టార్ట్ చేశాడు. రూప అర్జున్ వెనకాలే కూర్చుంది. జుమ్ అంటూ స్పీడ్గా డ్రైవ్ చేస్తున్నాడు అర్జున్. రూప భయంగా బండిని గట్టిగా పట్టుకుని కూర్చుంది. ఎలా ఉంది కాలేజ్? అడిగాడు అర్జున్. బాగుంది సార్, అప్పుడే ఇద్దరు ఫ్రెండ్స్ క్లోజ్ అయిపోయారు. ఒకరి పేరు తేజ, ఇంకొకరు నిఖిత. ఓహో గుడ్. మరి లెక్చరర్స్ లెసన్స్ ఎలా చెప్తున్నారు? చాలా బాగా చెప్తున్నారు సార్. ఎవరూ ఏమీ ఏడిపించట్లేదు కదా? చాలా కాలేజెస్లో చూస్తున్నాను, ఫ్రెషర్స్ని బాగా ఇబ్బంది పెడుతున్నారు.
ఆహా లేదు సార్, అందరూ నార్మల్గానే ఉన్నారు. ఓకే, ఏదైనా ఇబ్బంది అనిపిస్తే నాతో చెప్పు. అలాగే సార్. రూపా, రేపటి నుంచి ఇంటికి వంట చేయడానికి ఒక పెద్ద ఆవిడని మాట్లాడతాను, నువ్వేం చేయక్కర్లేదు. ఎందుకు సార్, నేను చేస్తాను కదా. అవసరం లేదు రూపా, నువ్వు నీ ఎడ్యుకేషన్ మీద కాన్సన్ట్రేషన్ చేయి. ఇలా అందరికీ వండి వడ్డించి క్యారియర్లు కట్టి ఎప్పుడు చదువుకుంటావు? టైం ఉండాలి కదా. సార్, ఇప్పటికే నేను మా అక్క మీ మీద పూర్తిగా డిపెండ్ అయ్యాము. అట్లీస్ట్ నాకు వంట చేసే పనైనా ఉంచండి. షటప్ రూపా, సెంటిమెంట్ ఫెల్లోలాగా మాట్లాడుకు, నాకు అస్సలు నచ్చదు. నేను మీకు షెల్టర్ ఇస్తున్నాను కాబట్టి నువ్వు నాకు వంట చేసి పెడుతున్నావా? ఇంకా నేనంటే నీకు అభిమానం అనుకున్నాను, సీరియస్గా అన్నాడు అర్జున్. అయ్యో అలా కాదు సార్. మరేంటి నీ మాటలకి మీనింగ్ అదే. ఇంకెక్కువగా మాట్లాడకుండా చెప్పినట్టు చెయ్యి. రూప ఏమీ మాట్లాడలేదు, సైలెంట్గా కూర్చుంది. ఎక్కడికి తీసుకువెళ్తున్నారు అర్జున్ సార్? ఎక్కడికి తీసుకువెళ్ళినా నాకు భయం లేదు, నాతో అర్జున్ సార్ ఉన్నారు కదా. ఆకాశం వైపు చూస్తోంది. పౌర్ణమి కావడంతో చుక్కలు, చందమామ, పండు వెన్నెల. బండి స్పీడ్గా వెళ్తుంటే చల్లని గాలి, గాలికి రెపరెపలాడుతున్న తన చున్నీని గట్టిగా పట్టుకుని అంతా అబ్జర్వ్ చేస్తోంది. ఎంతో ఆహ్లాదంగా అనిపిస్తోంది ఆ వాతావరణం. అర్జున్ సార్ చిన్నగా తీసుకువెళ్ళొచ్చు కదా, ఇంత స్పీడ్ ఎందుకు అనుకుంటూ. సార్ ఎందుకంత స్పీడు, చిన్నగా వెళ్దాం సార్. లేదు రూపా, మనకి టైం లేదు. నాకు అర్థం కాలేదు సార్, టైం లేకపోవడం ఏంటి? అబ్బా రూపా, 10 మినిట్స్ మాట్లాడకుండా సైలెంట్గా ఉంటావా? అర్జున్ సార్ టైం లేదు అంటున్నారు, ఎక్కడికి తీసుకువెళ్తున్నారో చెప్పట్లేదు. సైడ్ మిర్రర్లో నుంచి అర్జున్ వైపు చూస్తోంది రూప. బాబోయ్, సీరియస్గా ఉన్నారు, సైలెంట్గా ఉండటమే మంచిది. ఎందుకని సార్ అంత సీరియస్గా ఉన్నారు? నా మాటలకే అర్జున్ సార్కి అంత కోపం వచ్చిందా? అర్జున్ స్పీడ్గా డ్రైవ్ చేస్తూ స్పీడ్ బ్రేకర్స్ దాటించేసరికి ఒక్కసారిగా అర్జున్పై పడింది రూప. రూప తనకి అంత దగ్గరగా రావడం వల్ల అర్జున్కి గూస్ బంప్స్ వచ్చినట్లు అనిపించింది. సడన్ బ్రేక్ వేశాడు. రూప భయంతో అర్జున్ని గట్టిగా పట్టుకుంది. ఒక్క నిమిషం అలాగే ఉండిపోయాడు అర్జున్. బైక్ ఆగడం గమనించి రూప చిన్నగా కళ్ళు తెరిచి మరుక్షణంలోనే దూరంగా జరుగుతూ ముందుకు పడుతున్న తన జుట్టుని చెవుల వెనక్కి అనుకుంటూ చాలా ఇబ్బంది పడిపోయింది. అర్జున్ బైక్ పక్కకి ఆపి దిగు అన్నాడు. రూపకి ఏమీ అర్థం కాలేదు. అర్జున్ వైపు సూటిగా చూడలేకపోతోంది. చిన్నగా దిగి చున్నీ సరిచేసుకుంటూ చుట్టూ చూస్తోంది. అర్జున్కి కూడా ఎలాగో అనిపిస్తోంది. సారీ రూపా, మనం రీచ్ అయిపోయామని గమనించకుండా ముందుకు వెళ్తున్నామని సడన్ బ్రేక్ వేశాను. It's okay sir, నేలచూపులు చూస్తూనే చిన్నగా అంది రూప. రూప వైపు ఒక్క క్షణం అలాగే చూశాడు అర్జున్.
ఏమిటి సిగ్గుపడుతోందా? ఇప్పుడు ఏం జరిగింది? ఎలా రియాక్ట్ అవ్వాలో అర్జున్కి అర్థం కావట్లేదు. ఒక 2 మినిట్స్ తర్వాత రూపా వెళ్దామా ఇంకా అన్నాడు. అయినా మాట్లాడకుండా నేలచూపులు చూస్తున్న రూపని చూసి నవ్వు వస్తున్నా కంట్రోల్ చేసుకుంటూ, ఏంటి రమ్మంటే రాకుండా అలాగే నుంచున్నావు, రా అని చెయ్యి పట్టుకుని తీసుకువెళ్తున్నాడు. అప్పుడు గమనించింది రూప, అది ఒక ఫారెన్సిక్ ల్యాబ్. ఫారెన్సిక్ ల్యాబ్ ఇక్కడికి ఎందుకు తీసుకువచ్చారు సార్? ఆలోచిస్తూ అర్జున్ వెనకాలే వడివడిగా నడుస్తోంది. సలాం అలైకుం సాబ్, ఐఏ అర్జున్ని చూస్తూ నవ్వుతూ పలకరించాడు అబ్దుల్. అస్సలాం అలైకుం అబ్దుల్. అర్జున్ కూడా నవ్వుతూ పలకరించాడు. ఏంది సార్ ఇంత నైట్ వచ్చినారు అంటే ఏదో అర్జెంటు పని ఉండే ఉంటుంది. హా, కరెక్ట్గా చెప్పావు అబ్దుల్. అర్జెంటుగా ఒక పెయింటింగ్ ఇప్పుడే వేసి ఇవ్వాలి, ఇమీడియట్లీ. అతని ఫోటో మా దగ్గర లేదు, బట్ అతను ఎలా ఉంటాడో ఈ అమ్మాయికి బాగా తెలుసు. రూపకి ఏమీ అర్థం కావట్లేదు. అర్జున్ వైపు చూస్తోంది క్వశ్చన్ మార్క్ ఫేస్తో. రూపా, కుమార్ ఎలా ఉంటాడో అతనికి వివరంగా చెప్పు. అర్జున్ మాటలు విన్నాక అక్కడికి తనని ఎందుకు తీసుకువచ్చాడో కొంచెం అర్థమయ్యింది రూపకి. వాళ్ళ కోసం అంతలాగా ఆలోచిస్తున్న అర్జున్ వైపు ఒక్క క్షణం చూస్తూ ఉండిపోయింది. అర్జున్ అన్నా ఎట్లా ఉండావు? నవ్వుతూ అక్కడికి ఫ్లాస్కులో టీ తీసుకువచ్చింది లీలా. బావున్నాన్రా, నువ్వెలా ఉన్నావు? బావున్నానన్నా, ఇప్పుడు స్కూల్కి పోతండాను. మీరు చెప్పినట్టే బాగా చదువుకుంటున్నాను. ఇప్పుడు నేను 2వ తరగతికి వచ్చేశాను నవ్వుతూ పెద్ద పెద్ద కళ్ళు తిప్పుతూ అంది Leela. Very good Leela, very good girl. తనని ఎత్తుకుని ఒళ్ళో కూర్చోపెట్టుకున్నాడు. అయ్యయ్యో అన్నా, కిందకి దింపు, నా చేతుల్లో ప్లాస్కు ఉండాది, పడిపోతాది. ఓ అంటూ అర్జున్ కిందకి దింపాడు. ప్లాస్కు ఎందుకు తీసుకువచ్చావు లీలా? అసలు ఈ టైంలో ఈ షాప్కి ఎందుకు వచ్చావు? అంటే ఉదయమంతా స్కూల్కి వెళ్తున్నాను, ఇలా సాయంత్రం ఈ షాప్ వాళ్ళందరికీ టీ పోస్తాను. అమ్మ టీ కాచి ప్లాస్కులో పోస్తాది నవ్వుతూ చెప్పింది లీలా. లీల చెప్పేదంతా విని అర్జున్ బాధగా అబ్దుల్ వైపు చూసి, అబ్దుల్ ఏమిటిది? చైల్డ్ లేబరింగ్ చేయించడం తప్పని తెలియదా? ఆల్రెడీ మొన్నొకసారి చెప్పాను, అయినా కంటిన్యూ అవుతుంది. సార్, మీరు చేసిన సహాయం వల్ల అప్పట్లో వాళ్ళ అప్పులు తీరాయి కానీ వాళ్ళ జీవితాలు మారవు కదా సార్. రెక్కాడితే గాని డొక్కాడని వాళ్ళు, కష్టం చేస్తే గాని కాలం ముందుకు వెళ్ళదు వాళ్ళకి. రెండు ముక్కల్లో వాళ్ళ నిస్సహాయ స్థితిని చెప్పేశాడు అబ్దుల్. ఆ చిన్న పిల్ల లీల రూపకి అర్జున్కి టీ పోసి ఇస్తోంది.
అన్నా, నేను వెళ్ళొత్తాను, ఇంటికెళ్ళి చదువుకోవాలా. ఈరోజు స్కూల్లో కొత్త పుస్తకాలు కూడా ఇచ్చినారు. రిబ్బన్ ముడి ఊడిపోవడంతో దానిని ముడి వేసుకోవడం రాక ఒకవైపు జారిపోతున్న లంగాని పైకి లాక్కుంటూ, చెప్పు తెగిపోయి ఉందేమో దానితో నడవలేక ఆ ప్లాస్కు మొయ్యలేక మోస్తూ పెదవుల మీద చిరునవ్వుతోనే ముందుకు కదిలింది చిన్నారి లీల. అబ్దుల్, నేను ఇప్పుడే వస్తాను అంటూ అర్జున్ ఒక్కసారిగా లీలా దగ్గరికి వెళ్ళి తనని ఎత్తుకున్నాడు. ఆ పాపని చూడగానే రూపకళ్ళల్లో కన్నీళ్లు. తనని ఎత్తుకున్న అర్జున్ వైపు చూస్తూ ఏందన్నా నవ్వుతూ అంది లీలా. మీ ఇల్లు ఎక్కడమ్మా? అదిగో అదే మా ఇల్లు. ఆ రోడ్డు చివర ఉన్న చిన్న టెంట్ వైపు చూపించింది. పాప చెప్పిన వైపుగా అర్జున్ నడుస్తున్నాడు. ఫారెన్సిక్ ఆర్టిస్ట్ అబ్దుల్ వైపు చూస్తూ నేను ఇప్పుడే వస్తాను సార్ అంటూ రూప కూడా అర్జున్ వెనకాలే నడుస్తోంది. ఇదేనా మీ ఇల్లు? హా, ఇదే అన్నా మా ఇల్లు. దా లోపలికి రా. అమ్మా, అన్నొచ్చాడు చూడు. గబగబా లోపలికి పరుగు తీసింది చిన్నారి లీల. అర్జున్, రూప కూడా లీల వెనకాలే లోపలికి వెళ్ళారు. ఆ ఇంట్లో మరొక ఇద్దరు పిల్లలు. వాళ్ళు వేసుకున్న బట్టలు చిరిగిపోయి పాతబడిపోయి ఉన్నాయి. కట్టెల పొయ్య వెలిగించి ఉండడం వల్ల ఇల్లంతా పొగ. లీలా వాళ్ళ అమ్మ వినీలా వచ్చి అర్జున్ వైపు చూస్తూ బావుండారా సారు నవ్వుతూ అడిగింది. అర్జున్ ఆవిడని ఒక్కసారి పరీక్షగా గమనించాడు. ఒంటి నిండా కములు దెబ్బలు, మొహం మీద కూడా అక్కడక్కడ కమిలిపోయి ఉంది. కళ్ళల్లో తిరుగుతున్న కన్నీళ్ళు. బావున్నానమ్మా. ఎందుకని లీలని మళ్ళీ పనులకు పంపిస్తున్నావు? ఏం చెప్పమంటావు బాబు, మా జీవితాలకి కష్టం తప్పదు. పవిట కొంగుతో కన్నీళ్లు ఒత్తుకుంటూ అంది లీలా అమ్మ వినీలా. అదేంటమ్మా, అబ్దుల్కి నేను క్యాష్ ఇచ్చి పంపించాను, మీకు అందలేదా? అందింది బాబు. మీరు చేసిన సహాయం వల్ల అప్పులు తీర్చుకున్నాము. కానీ రోజులు గడవాలి కదా బాబు. నువ్వు పనికి వెళ్తున్నావు కదా? హా, నేను అట్టాగే అనుకున్నాను బాబు. అప్పులు తీరిపోతే రోజు పనికి వెళ్ళి వచ్చిన డబ్బుతో రోజులు గడిచిపోతాయి అని. కానీ పనికి వెళ్ళిన డబ్బులు లీలా వాళ్ళ అయ్యా గుంజుకుపోతున్నాడు తాగడానికి. ఇయ్యకుండా బెట్టు చేస్తే మక్కెలు ఇరగ్గొడుతున్నాడు. డబ్బులు ఇయ్యకపోతే నా బిడ్డల్ని అమ్మేస్తానని, నన్ను వ్యభిచార కూపంలోకి పడేస్తానని బెదిరిస్తున్నాడు బాబు. వినీలా విపరీతంగా ఏడుస్తోంది. మీ ఆయన పేరేంటి? గంగులు బాబు. సరే, గంగులు ఇక నుంచి నీ జోలుకు రాకుండా నేను చూసుకుంటాను. మీకు అవసరమైనవన్నీ నేను ఏర్పాటు చేస్తాను. నువ్వు చేయవలసిందల్లా ఒక్కటే, పిల్లలని పనికి పంపించకుండా నువ్వు చదివించగలవా?
అట్టాగే బాబు, చదివిస్తాను. సరే, ఇక నేను చూసుకుంటాను. లీలా, నువ్వు బాగా చదువుకోవాలి. అమ్మ, చెల్లి, తమ్ముడు వీళ్ళందరినీ నువ్వే చూసుకోవాలి. బాగా చదువుకుంటావా? లీలని ఎత్తుకుని అడిగాడు అర్జున్. చదువుకుంటా అన్నా, నాకు చదువంటే చాలా ఇష్టం. అందుకనే ఉదయం నుంచి స్కూల్ డ్రెస్తోనే ఉన్నాను. లీల చెప్పే మాటలన్నీ విని వినీల వైపు చూశాడు అర్జున్. మా కానిస్టేబుల్ సుభద్ర వస్తుంది. మీకు కావాల్సిన బట్టలు, వస్తువులు అన్నీ కొనిస్తుంది. మీకు అభ్యంతరం లేకపోతే నువ్వు మా ఇంట్లో వంట మనిషిగా రావచ్చు. నీ పిల్లలను చదివించే బాధ్యత నాది. మా గార్డెన్లో చిన్న టెంట్ హౌస్ ఉంది, దాంట్లో ఉండొచ్చు మీరు, మీకు సరిపోతుంది. వినీల అర్జున్ మాటలు విని చేతులెత్తి దండం పెట్టి వస్తున్న కన్నీళ్లను పవిట కొంగుతో తుడుచుకుంది. తనకి మాటలు రావట్లేదు. లీలా, మనం మన ఇంటికి వెళ్దాం, వస్తావా? పెద్ద స్కూల్లో జాయిన్ చేస్తాను, బాగా చదువుకోవాలి, వస్తావా? అడిగాడు అర్జున్. వస్తానన్నయ్యా, నాకు పుస్తకాలు, బ్యాగు అన్నీ ఉండాయి, అవన్నీ తీసుకుని వస్తాను. నిమిషాల్లో అక్కడికి ఇద్దరు కానిస్టేబుల్స్ని, సుభద్రని రప్పించాడు అర్జున్. వాళ్ళ లగేజీ అంతా ప్యాక్ చేయించి ఇంటికి షిఫ్ట్ చేయమని ఆర్డర్స్ వేశాడు. వాళ్ళ బాధ్యత మొత్తం కానిస్టేబుల్స్కి అప్పజెప్పి రూపని తీసుకుని ఫారెన్సిక్ ల్యాబ్ వైపు నడిచాడు. ఏంటి సార్ మీలో మరీ ఇంత మంచితనం? పక్క వాళ్ళకి సహాయం చేయడానికి కూడా ఆలోచించే ఈ రోజుల్లో ఏమీ ఆశించకుండా నిస్వార్థంగా ఇలా ఎంతమందికి సహాయం చేస్తారు? అసలు మీలా ఎంతమంది ఉంటారు అనుకుంటూ అర్జున్ వైపు అలాగే చూస్తోంది రూప. టైం 9:30 అయ్యింది. రూప అబ్దుల్కి కుమార్ రూపరేఖలు చెప్తుంటే అబ్దుల్ కుమార్ పెయింటింగ్ యాజ్ టీజ్గా వేసి అర్జున్కి ఇచ్చాడు. రూప, సరిగ్గా ఒక్కసారి ఈ స్కెచ్ని అబ్జర్వ్ చేయి. కుమార్ ఇలాగే ఉంటాడు కదా? అవును సార్, ఇది కుమార్ స్కెచ్, అతను ఇలాగే ఉంటాడు కాన్ఫిడెంట్గా అంది రూప. ఓకే అంటూ ఆ పిక్చర్ని ఫోన్లో ఫొటోస్ తీసి సేవ్ చేసి ఉంచుకున్నాడు అర్జున్. ఇది పట్టుకుని జాగ్రత్తగా కూర్చో, వెళ్దాం పద. బైక్ స్టార్ట్ చేశాడు. ఇద్దరూ బైక్ మీద వెళ్తున్నారు. చల్లని గాలికి రెపరెపలాడుతున్న తన చున్నీని ఒక చేతితో గట్టిగా పట్టుకుని మరొక చేతితో పెయింటింగ్ పట్టుకుని దూరంగా కూర్చోవడం కష్టంగా అనిపిస్తోంది. పడిపోతావు రూపా, దగ్గరగా జరిగి కూర్చో, మరేం పర్వాలేదు అని అర్జున్ అంటుంటే రూప అర్జున్కి దగ్గరగా జరిగి కూర్చుంది. వెళ్ళేటప్పుడు జరిగిన సిచ్యువేషన్ గుర్తుపెట్టుకుని చిన్నగా డ్రైవ్ చేస్తున్నాడు అర్జున్. సార్, మీరు నిజంగా చాలా గ్రేట్, వెళ్తున్న అర్జున్కి వినిపించేలాగా అంది రూప.
ఏ రూపా, ఎందుకలా అనిపించింది? మీరు మీ కళ్ళ ముందు ఏదైనా బాధ కనిపిస్తే అస్సలు తట్టుకోలేరు. వాళ్ళకి సొల్యూషన్ వెతుకుతారు, మీకు చేతనైన సహాయం చేస్తారు. మీలాంటి వ్యక్తి మాకు తెలుసు అని చెప్పుకోవడానికి కూడా నేను చాలా గర్వపడుతున్నాను సార్. బాబోయ్, అంత పెద్ద పెద్ద కొటేషన్స్ మాట్లాడకు రూపా. అయినా ఇందులో నేను చేసిందేమీ లేదు. ఒకప్పుడు లీలా వాళ్ళమ్మ వినీత కూడా నా క్లయింట్. వాళ్ళ ఆయన పెట్టే హింస తట్టుకోలేక చాలాసార్లు కంప్లైంట్ ఇచ్చింది. అప్పుడే ఆ చిన్నపిల్ల లీలా నాకు పరిచయం. స్టేషన్లో ఉన్నా కూడా అక్షరాలు తడబడుతూ బోర్డుల మీద ఉన్న పేర్లన్నీ చదువుతూ ఉండేది. అప్పుడు అర్థమైంది నాకు తనకి చదువంటే చాలా ఇష్టమని. అప్పట్లో వినీత వాళ్ళ హస్బెండ్కి వార్నింగ్ ఇచ్చి వదిలిపెట్టాను. మారతాడేమో చూశాను. వీళ్ళకేవో అప్పులు ఉన్నాయంటే ఏదో చిన్న ఆర్థిక సహాయం చేశాను. కానీ ఇప్పుడు అర్థమైంది వాళ్ళ కేసు కంప్లీట్గా సాల్వ్ అవ్వలేదు అని. పైగా వాడి నుంచి ఆవిడకి ఆవిడ పిల్లలకి అస్సలు సేఫ్టీ లేదు. ఒక బాధ్యత గల పోలీస్ ఆఫీసర్గా వాళ్ళకి రక్షణ కల్పించడం నా డ్యూటీనే కదా. పైగా మనకి కూడా ఇంట్లో వంట చేయడానికి ఒక మనిషి కావాలి. అదేదో వినితకి ఇస్తే హెల్ప్ చేసినట్టు అవుతుంది. ఏమో సార్, ఏదేమైనా మీ చుట్టూ ఉన్న వాళ్ళని చూస్తే మీ క్యారెక్టర్ ఈజీగా అర్థమవుతుంది. తాయారు, ఆంజనేయులు, నేను, మా అక్క, ఇప్పుడు వినీత వాళ్ళ పిల్లలు. మీ పొజిషన్లో ఇంకొకరు ఎవరైనా ఉంటే ఇంత హెల్ప్ అయితే అస్సలు చెయ్యరు. చాలు రూపా, నాకు అవకాశం ఉంది కాబట్టి హెల్ప్ చేస్తున్నాను అంతే, లైట్ తీసుకో. అన్నట్లు నీకు ఒక విషయం చెప్పడం మర్చిపోయాను. ఏంటి సార్, ఏం విషయం? రూపా, రేపు మా అమ్మ వాళ్ళు వస్తున్నారు. వాళ్ళను తీసుకురావడానికి నేను ఎర్లీ మార్నింగ్ స్టేషన్కి వెళ్ళాలి. ఓహ్ అవునా సార్, అయితే నేను రేపు కాలేజ్కి వెళ్ళను సార్. ఇంట్లో అక్కని ఒక్కదాన్ని వదిలేసి వెళ్ళడం అంత బాగోదు, ఇబ్బంది పడుతూ అంది రూప. ఎందుకని వెళ్ళనంటున్నావు? అంటే మీ అమ్మగారు వచ్చినప్పుడు మా అక్కని అలా చూసి ఏమైనా అనుకుంటారు కదా సార్. అనుకోవడానికి ఏమీ లేదు రూపా, ఒక్కొక్క మనిషికి ఒక్కొక్క బాధ. తనకి యాక్సిడెంట్ అయింది కాబట్టి అలా ఉంది, లేకపోతే నీకన్నా యాక్టివ్గా ఉండేదేమో కదా. హా నిజం సార్ అని పైకి అంటూ మనసులో అస్సలు కదలలేని పరిస్థితిలో ఉన్న ఒక అమ్మాయికి షెల్టర్ ఇచ్చినందుకు ఆంటీ గారు అర్జున్ గారిని ఏమీ అనకుండా ఉంటారా? అక్క పొజిషన్లో ఉన్న అమ్మాయికి ఎవరు షెల్టర్ ఇస్తారు? ఒకవేళ ఇచ్చినా ఎవరు ఊరుకుంటారు? కాళ్ళు చేతులు బాగుంటేనే ముక్కు మొహం తెలియని వాళ్ళకి షెల్టర్ ఇవ్వడం ఏమిటి అని తిడుతుంటారు కదా. అలాంటిది అక్క పరిస్థితుల్లో ఉన్న అమ్మాయికి షెల్టర్ ఇవ్వడం గురించి ఆంటీ గారు ఏమనుకుంటారో ఏంటో అని ఆలోచిస్తోంది రూప.
సార్, పోనీ నేను మా అక్క కూడా గార్డెన్లో ఉన్న టెంట్లోకి వెళ్ళిపోతాము, తడబడుతూ అంది రూప. ఎందుకు రూప అంత టెన్షన్ పడుతున్నావు? అమ్మ ఏమీ అనదు, నేనున్నాను కదా, నేను చూసుకుంటాను. అండ్ ఇంకొకటి ఏమిటంటే నాకు మా అమ్మ పెళ్లి సంబంధాలు చూస్తోంది. సో అందంగా ఏ అమ్మాయి కనిపించినా నా గురించి వాళ్ళ దగ్గర మాట్లాడి ఇంప్రెస్ చేయడానికి ట్రై చేస్తుంది. నీ దగ్గర ఏమైనా మాట్లాడితే లైట్ తీసుకో, ముందుగానే చెప్తున్నాను. అర్జున్ సార్ ఏంటి ఇలా మాట్లాడుతున్నారు అని అనుకోవద్దు. సైడ్ మిర్రర్లో నుంచి రూప ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూస్తూ మాట్లాడుతున్నాడు అర్జున్. నో సార్, నేనేమి తప్పుగా అనుకోను, చిన్న నవ్వు నవ్వింది రూప. రూప నవ్వుతుంటే తన బుగ్గలపై సొట్టలు పడుతున్నాయి. మొహం అందంగా కనిపిస్తోంది. సైడ్ మిర్రర్లో నుంచి చూస్తూ, రూప you are gorgeous, నువ్వు నవ్వుతుంటే నీ బుగ్గల మీద సొట్టలు పడుతున్నాయి, అన్ఫార్చునేట్లీ పైకి అనేశాడు అర్జున్. అర్జున్ మాటలు విని రూపకి ఎలా రియాక్ట్ అవ్వాలో అర్థం కాలేదు. రూప ఇబ్బంది పడుతుంటే అర్జున్కి కూడా ఏదోలాగా అనిపించింది. రూపా, నేను నీకు చిన్న కాంప్లిమెంట్ ఇచ్చానంతే, తప్పుగా అనుకోవద్దు. లోపల ఏదనిపిస్తే అది బయటికి మాట్లాడతాను, అది ఎవరితోనైనా సరే. తప్పుగా అనిపిస్తే sorry. It's okay sir, but నాకెవరూ ఇంత డైరెక్ట్గా కాంప్లిమెంట్ ఇవ్వలేదు. అవునా? నేను కూడా ఎవరికీ ఇంత డేర్ చేసి కాంప్లిమెంట్ ఇవ్వలేదు, ప్రామిస్గా చెప్తున్నాను. అమ్మాయిలతో అయితే అసలు మాట్లాడడం పెద్దగా రాదు. చిన్నప్పటి నుంచి ఇప్పటి వరకు ఫ్రెండ్ అయిన హారికతో మాత్రమే కొంచెం క్లోజ్గా మాట్లాడతాను. స్కూల్లో స్వాతి అని చైల్డ్హుడ్ ఫ్రెండ్ ఉండేది. కాలేజీలో ఏమో ఊర్వి అనే క్లోజ్ ఫ్రెండ్ ఉండేది. ఇప్పుడు స్టేషన్లో సుభద్ర, ఇంట్లో నువ్వు. అంటే వీళ్ళు మాత్రమే నాకు బాగా తెలిసిన ఆడవాళ్ళు. చాలా ఓపెన్గా చెప్పేశాడు అర్జున్. సార్, ఇదంతా ఎందుకు సార్? నేను అడిగానా? ఏమీ లేదు. ఏంటి అర్జున్ సార్ ఇలా కాంప్లిమెంట్స్ ఇచ్చేస్తున్నారు, బాబోయ్ ప్లే బాయ్ లాగా ఉన్నారే అని లోపల అనుకుంటావేమోనని ముందుగానే చెప్తున్నాను. నేను ఆ టైప్ కాదు అని నీకు తెలియడం కోసం. అయ్యో సార్, నేను అస్సలు అలా అనుకోను. ఏంటి సార్ మీరు? ఏమో, నేను కాంప్లిమెంట్ ఇవ్వగానే నీ ఫేస్ ఎక్స్ప్రెషన్స్ చూసి నాకు అలా అనిపించింది, అందుకనే డీటెయిల్గా క్లారిటీ ఇస్తున్నాను. ఒక 15 రోజుల నుంచి ఇద్దరం కలిసి ఉంటున్నాము ఒకే ఇంట్లో. కొంచెం అలవాటు పడ్డావు కదా, రోజూ మాట్లాడుతున్నాను కదా, అందుకనే ఫ్రీగా చెప్పేశాను. బట్ నువ్వు ఇలా ఇబ్బంది పడుతుంటే ఇంకొకసారి కాంప్లిమెంట్ ఇవ్వాలంటే మాత్రం ఖచ్చితంగా ఆలోచిస్తాను. అర్జున్ మాటలకి ఏం మాట్లాడాలో, ఎలా సమాధానం చెప్పాలో ఏమీ అర్థం కాక చిన్న నవ్వు నవ్వి ఊరుకుంది రూప. ఇంటి బయట బైక్ పార్క్ చేసి రూపతో సహా ఇంట్లోకి వెళ్ళాడు అర్జున్. సార్, ఇప్పటికే లేట్ అయ్యింది, టిఫిన్ తినేసి వెళ్ళకూడదు?
5 మినిట్స్ రూపా, వస్తాను. అర్జున్ పైకి వెళ్ళగానే దీప దగ్గరికి వెళ్ళింది రూప. అలివేలు దీప నిద్రపోవడం చూసి డైనింగ్ టేబుల్ దగ్గరికి తిరిగి వచ్చి అర్జున్ కోసం వెయిట్ చేస్తూ కూర్చుంది. నిద్ర వచ్చేస్తూ ఉండడంతో కునికిపాట్లు పడుతోంది. 10 మినిట్స్ తర్వాత తిరిగి వచ్చాడు అర్జున్. అప్పటికే రూప నిద్ర వచ్చేసి టేబుల్పై అలా తలవాల్చింది. ఒక్క నిమిషం రూప వైపు చూస్తూ తాను కూడా పక్కనే కూర్చున్నాడు అర్జున్. పాపం మార్నింగ్ నుంచి బాగా అలసిపోయింది. నిద్రపోతుంటే భలే క్యూట్గా అనిపిస్తోంది. అమ్మ చెప్పింది నిజమే, రూప చాలా బాగుంది, చాలా మంచిది. నా ఇష్టాలకు నా అభిప్రాయాలకు అభ్యంతరం చెప్పని అమ్మాయి, ఫ్యామిలీ రెస్పాన్సిబిలిటీ తెలిసిన అమ్మాయి. అమ్మ చెప్పినట్టు ఈ అమ్మాయి నా జీవితంలోకి వస్తే నిజంగా నేను లక్కీ. బట్ పెళ్లి ప్రపోజల్ తీసుకువస్తే ఏమనుకుంటుంది? తన మీద జాలితో ఇదంతా చేస్తున్నామనుకుంటుంది. రేపు అమ్మ ఇక్కడికి ఎందుకు వస్తుందో తనకి చెప్పలేదు. అమ్మ ఇక్కడికి వస్తోంది అని తెలియగానే తను టెంట్ హౌస్కి షిఫ్ట్ అవుతాను అంటోంది. అంత భయపడే అమ్మాయి అమ్మ పెళ్లి ప్రపోజల్ తీసుకువస్తే ఒప్పుకుంటుందా? రూప ముంగురులు మొహం మీద పడుతూ ఉంటే చిన్నగా రూప చెవి వెనక్కి అంటున్నాడు. అర్జున్ చేతి స్పర్శకి ఒక్కసారిగా ఉలిక్కిపడి లేచింది రూప. రూప అలా లేచేసరికి అర్జున్ కంగారు పడ్డాడు. అది అది జుట్టు మొహం మీదకి పడుతుంటే సరిచేశాను అంతే. అర్జున్ తడబడడం చూసి చిన్న నవ్వు నవ్వింది రూప. నవ్వుతుంటే అప్పుడు రిలాక్స్ అయ్యాడు అర్జున్. ఇద్దరూ ఒకరిని ఒకరు చూసుకుంటూ ఒక్క క్షణం నవ్వుకున్నారు. రూప హ్యాండ్ వాష్ చేసుకుని వచ్చి అర్జున్కి వడ్డిస్తోంది. నువ్వు కూడా తిను. వద్దు సార్, ముందు మీరు తినండి. షటప్ రూపా, ఇప్పుడు టైం చూసావా? 10 దాటుతోంది. కలిసి తినేద్దాం, కూర్చో. రూప చెయ్యి పట్టుకుని కూర్చోపెట్టాడు. అర్జున్ ఆఫీస్ నుంచి రావడంతోనే తన వైపు చూస్తూ ఈ డ్రెస్ చాలా బాగుంది అని కాంప్లిమెంట్ ఇవ్వడం, నువ్వు నవ్వితే చాలా న్యాచురల్గా బాగున్నావు రూపా అని డ్రైవింగ్ చేస్తూ చాలా క్యాజువల్గా చెప్పడం, ఇప్పుడు కలిసి తిందాం రా అని రూప చెయ్యి పట్టుకుని కూర్చోపెట్టడం, ఇవన్నీ రూపకి చాలా నచ్చుతున్నాయి. బుగ్గలు ఎర్రబడుతున్నాయి. అర్జున్ వైపు చూసి చూడనట్లు చూస్తూ అర్జున్ వడ్డిస్తుంటే అయ్యయ్యో చాలు సార్ చాలు అంటూ అర్జున్తో కలిసి టిఫిన్ తింటోంది. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుంది తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.